ఇక తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులందరికీ ఆరోగ్య పథకాన్ని ఈహెచ్ఎస్ వెంటనే ప్రకటించాలని తెలంగాణ గేటెడ్ అధికారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని సౌభాగ్య రిసార్ట్లో శనివారం తెలంగాణ గేటెడ్ అధికారుల అసోసియేషన్ హైదరాబాద్ సెంట్రల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం ఉద్యోగుల కంట్రిబ్యూషన్ను సమాన నిష్పత్తితో చేసి ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని ఈహెచ్ఎస్ వెంటనే అమలు చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న 4 డిఎల్ను ప్రభుత్వం ఆమోదించడంతో పాటు వాటిని వెంటనే విడుదల చేయాలని కోరారు. ప్రభుత్వం ఆమోదించిన ఉద్యోగ సంఘాలకు గుర్తింపు పునరుద్ధరించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ను ఆఫీసర్స్ కమిటీని ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదానికి ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలన్నారు. పీఆర్సీ నివేదికను వెంటనే సీఎం తెప్పించుకొని తెలంగాణ 2వ పీఆర్సీని ఇవ్వాలన్నారు. సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ, అసోసియేట్ అధ్యక్షులు శ్యామ్, కోశాధికారి ఎం ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారండి.